తులసి కోటలో తులసి చెట్టు ఎక్కడ ఉండాలి గృహంలో? సహజసిద్ధంగా తూర్పు వైపు గోడకి ఆనించకుండా పెట్టుకోవచ్చు, ఆగ్నేయ దిశలో పెట్టుకోవచ్చు. అలాగే సింహద్వారానికి ఎదురుగా కాకుండా సింహద్వారం వెనక భాగాన దొడ్డి వాకిలి గుమ్మం ముందు పెట్టుకోవచ్చు. అంటే సింహద్వారం నుంచి కనుక మనం చూసినట్లయితే వెనక ఉన్నటువంటి ఆ తలుపులలోంచి తలుపు తీసినప్పుడు ఎదురుగా మనకి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం కలగాలి. అంటే తులసి కూడా సాక్షాత్కరించాలి అన్నమాట. సింహద్వారానికి వెనక భాగాన దొడ్డిలో వెనక భాగాన ఉండాలి అని చెప్పేసి శాస్త్రం. అలాగే ఏ ఇంటిలోనైనా సరే నైరుతి భాగంలో కూడా.